ఐదు సంవత్సరాలు పార్టీ ఓడిపోయిన డే వన్ నుంచి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తిని నేను విజయసాయి రెడ్డి కారు కోతలు కొంటే ఆ నోరు మూపించింది నేను నేను అని అంటే తప్పు నేను అంటే నా వెనక మీరందరూ ఉన్నారు మీ అందరి బలంతో అందరూ ఎదిరించా కొడాలి నాని వాడు నోటికి ఇష్టం వచ్చినట్టు వాడుతుంటే వాడికి నోటికి తాళం వేసింది మనం బొత్స వాడు వారు పిల్లిలా పారిపోయాడు వాడు ఏదో మాట్లాడుతుంటే వాడు నోరు మూవించింది నేను అలాగే రకరకాల కేసులు పెట్టించుకొని ముప్పై ఏడు కేసులు నా మీద ఫైల్ అయ్యి ఉన్నాయి నా దౌర్భాగ్యం ఏంటంటే నేను పోటీ చేయకపోవడం ఇవాళ సీనియర్ పోస్టింగ్లు పడ్డాయి ఎమ్మెల్యేలుగా రిక్రూట్మెంట్ చేసిన వాళ్ళకే పడ్డాయి నాకు లేదు అంటే పోరాటం చేసిన వాళ్ళకి ఎమ్మెల్యే అవ్వాలి ఈ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అవ్వాలి నాకు అర్థమైపోయింది ఏం మీరు న్యాయం చేయాలన్నా అయితే లోపలిగా చెప్పేస్తున్నా ఎందుకంటే నా మనసులో దాచుకోవడం ఇది కాదు ప్రతిపక్షంలో పోరాటం అది రాష్ట్రం మొత్తం తెలుసు కానీ వాళ్ళు పోరాటం కానీ నేను చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడు లోకేష్ బాబు గారితో జీవితాంతం ఉంటాడు నేను బతుకున్నంతాలో ఉంటాను కానీ కొన్ని కొన్ని విషయాలు బాధాకరంగా కనబడుతున్నాయి నాకు ఎందుకంటే ఇది ఎవరికి చెప్పాలి నేను ఏ నియోజకవర్గాలకి పెద్ద కాబట్టి చిన్ని గారికి చెప్పిన ఇది పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళమని నాకు నేనుగా అడగలేనుగా అక్కడికి వెళ్ళి సార్ నా మాట సాగట్లేదండి నా మాట ఎందుకు సాగాలంటే నా మాట ఎందుకు సాగాలి మీ కోసం సాగాలి మీ అందరి కోసం సాగాలి ముప్పై ఏడు కేసులు నేను పెట్టించుకున్నానంటే ముప్పై ఏడు కేసులు మీరు ఎంతమంది ఉంటాయి ఉన్నారు అందులో ఇవాళ ప్రతి ఒక్కరు వచ్చి తిరుపతి లంట అడుతున్నాడు తిరుపతి లంటర్ ఇవ్వలేని పరిస్థితి అంటే నాకు తెలిసింది ఏంటంటే పోరాటం కాదు ఎమ్మెల్యే ఎవరో బాబు అని ఇప్పుడు నాకు చెప్పుకొచ్చింది నేను చెప్తున్నా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోరాటం చేసినా సరే నేను టికెట్ తెచ్చుకున్నాను ఎందుకంటే ఎన్నిక ఈ ఎన్నికల్లో గెలవడాలు అంటే నాకు రెండు వేల ఇరవై నాలుగు కానీ జ్ఞానోదయం అయింది అంతకుముందు వేరుగా ఉండేది ఇప్పుడు వేరుగా ఉంది ఎందుకంటే ఏ నియోజకవర్గాలకి పార్లమెంట్ అధ్యక్షులు కాబట్టి ఆయన ముందు కూడా నా పాత్రను వెళ్ళగక్కకపోతే ఇది రొటీన్ అయిపోయింది కష్టపడింది మనం పోరాటం చేసింది మనం ఈరోజు అసెంబ్లీలో మంత్రులుగా ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు ఎంతమంది పోరాటం చేశారు ఎంతమంది ఇది కూడా నేను మాట్లాడలేదనుకో ఇక అనవసరం నేను నాకు గీతమే పోరాటం నేను పైకి వచ్చిందే పోరాటం లేదా నేను మాట్లాడింది ఆయన దృష్టికి వెళ్ళాలి అది దృష్టికి వెళ్ళాలి తెలుగుదేశం పార్టీలో ఇవాళ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎంతమంది పోటీ పోరాటాలు చేశారు ఎంతమంది చంద్రబాబు గారిని మాట్లాడితే దానికి కౌంటర్లు ఇచ్చారు లోకేష్ బాబు గారిని ఎన్ని మాట్లాడితే కౌంటర్లు ఇచ్చారు వాళ్ళు ఇంట్లో వాళ్ళంటే నేను ఎంతమంది కౌంటర్లు ఇచ్చారు సాక్షాత్ వాళ్ళపై నేను వంశీని చెప్తే నా మీద ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి పేరు నాని గన్నవరం పిఎస్లో కేసు పెట్టారు కొడాలి వారిని ఇక్కడే కడితే నా మీద బీరా గారి మీద కేసు పెట్టారు అన్ని రికార్డులు అలాగే విజయసాయి రెడ్డి మీద ట్విట్టర్లో పెడితే వాళ్ళు పెట్టచ్చు కానీ నేను నేను నా నామే కేసులు పెట్టారు ఇవన్నీ రికార్డు ఇవన్నీ నేను చెప్పడం కాదు కానీ వాళ్ళ ఆవేదన ఉంది మనసున్న ఒక మంచి మనిషికి ఆవేదన వస్తే అది అగ్ని పర్వతమై పేరుపోయింది అది అగ్ని పర్వతమై నేను ఎవ్వరికి భయపడ్డాను ప్రేమకులు ఉంటాయి తప్ప నేను ఎవ్వరికి భయపడ్డాను ఎవరు ఇప్పుడు చిన్ని గారు రాకముందు కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరూ చెప్పడమే ఏమని నేను మాకే న్యాయం చేయలేకపోయి ఏం చేస్తాం చేతులు ఎవరు ఉంటేనాక చేయడానికి అదే చెప్పాను ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి ఆడవాళ్ళ మీద ఉన్నాయి ఆటోల ఛార్జీలు కూడా ఆరే కట్టించుకొని ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు బాబా మా సోదరులు ప్రతి కార్యక్రమం మేము ఎక్కడి నుంచి చేసి ఆఖరి చిన్ని గారు కూడా పాపం ఎక్కడి నుంచే భయలుదేరాడు చిన్ని గారు నేనేం తప్పమన్నట్ల చిన్ని గారి విషయంలో ఇందులో ఎటువంటి ఇది లేదు ఇప్పుడు చిన్ని గారి దగ్గర నేను చెప్పేది ఏంటంటే చిన్ని గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని చెప్తున్నాను ఆయనకి మళ్ళీ బాబు మీరు తప్పుగా ఇచ్చేయకండి చిన్ని గారు పార్లమెంట్ సభ్యులు చిన్ని గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని నేను ఆయన దృష్టికి తీసుకెళ్తాను మా ఆవేదనది మా బాధరి అయితే ఎల్లకాలం అలాగే ఉన్నాం ఎల్లకాలం అకలాగా ఉండదు ఇవాళ శనివారం ఎక్కువ వస్తుంది ఆదివారం వస్తుంది మీరు కూడా ఏం ఎప్పుడు ఇలా కొట్టం అనుకోకండి పోరాట యోధుడికి ఎప్పుడు లైఫ్లో చావుండదు మరణం అంటే ఒకే కానీ వీళ్ళకి మనం ఉండదు నేను కూడా చంద్రబాబు గారి దగ్గరికి లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తా ఇది మాత్రం కేసీవేన్ చిన్ని గారు కేసీవేన్ చిన్ని గారు మాత్రం మా ఆవేదనని ఇప్పుడు నేనే మాట్లాడాను ఆ ఆవేదనని అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాలి ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అనేక పెద్ద నాయకులు ఈ వంటలో ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే నాకే ఫోన్ చేసి చెప్పేవాళ్ళు ఇవాళ నా పరిస్థితి ఏంటి నా పరిస్థితి ఏంటి ఇవాళ ఎవరు చూపారు నేనే ఇంకో చెప్పుకునే పరిస్థితికి వచ్చేశాను కాబట్టి దీన్ని ఏదో వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అనుకోవచ్చు ఆ వేదనతో మాట్లాడుతున్నటువంటి మాటలు చంద్రబాబు గారిని ఇస్తావా ఇవ్వా అని టిక్కెట్ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆయన ఒక మంచి వ్యక్తి ఇచ్చారు నేను రక్తంతో కాలుగడిగా ఇవ్వకపోయినా పర్వాలేదు సార్ అన్న అంటే నా లాయల్టీ ఇవాళ కూడా నాకు ఏమి నేను సత్య వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను చంద్రబాబు నాయుడు ఉంటా ఉంటాయి పార్టీలో ఒకటే ఒకటి గుర్తు చేస్తున్నా నానికి నాకు ముందు ఒక ఎక్స్లో మాట మాటా పెట్టుకున్నప్పుడు చెప్పా నేను సత్య వరకు తెలుగుదేశంలో చంద్రబాబు గారు వెంట ఉంటా నువ్వుంటా వా అని అడిగితే ఆ రోజు అతను సమాధానం చెప్పలే సమాధానం చెప్పలేదు పారిపోయాడు నేను అలాగే నా టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఎన్ని ఫైటింగ్ చేసినా అలా జ్యోతి రమేష్ ఇంటి మీదకి వస్తే ఇవాళ ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తులు ఎవరైనా వచ్చారా విజువల్స్ చూడండి పోరాటం చేసింది నేను ఎన్ని చెప్పుకోకూడదు కానీ చెప్పుకునే పరిస్థితికి వచ్చింది నాకు ఒకటి మాత్రం కరెక్ట్ ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా సరే ఇప్పుడు నా రోజు ఇది ఉంది పోరాటం చేసే శక్తి ఉంది ఆ వాళ్ళకి కూడా అందరికీ పోరాటం చేద్దామంటే చేద్దామనేవాళ్ళు కానీ అధికారులు నరమేద్దా ఎవరు లేరు ఏమో అందరూ పోరాటానికి రెడీ అయ్యి అన్నారు పోరాటం అంటే ఇప్పుడు కూడా చంద్రబాబు గారు శత్రువుల మీద పోరాటంతో చేస్తూనే ఉంటా పద ఉన్నా లేకపోయినా కాబట్టి చిన్నీ గారు ఇవన్నీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి నాకు మళ్ళీ అధిష్టానం నుంచి ఒక సూచన ఆయన తీసుకొస్తారని చిన్ని గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే మళ్ళీ మీరు చిన్ని గారిని పెట్టుకొని మాట్లాడారు అని చెప్ప రాయగడ్ మీరు అది కూడా చెందుతున్నాను ఆయన మా సోదరుడు ఆయనకి నేను పార్లమెంట్ మెంబర్గా నేను చెప్తున్నాను మా బాబా మా ఆవేదన నేను చెప్తున్నాను ఆయనకి ఆయన అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ మాకు దీని మీద రిప్లై ఇస్తారని ఆశిస్తూ మరి కేక్ కట్ చేసే ముందు మీగా మాట్లాడదాం